పశుపోషణ రంగాన్ని బలోపేతం చేసేందుకు ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. రైతులు నష్టపోకుండా ఉండేందుకు పశువులకు బీమా భరోసా కల్పిస్తున్నామని, ఇప్పటికే మరణించిన పశువుల బీమా కింద ప్రభుత్వం 103 కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు ఆయన వివరించారు. కోటబొమ్మాళి తహసీల్దార్ కార్యాలయం సమీపంలో గురువారం పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత నట్టల నివారణ మందుల పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాడి రైతులకు అండగా నిలవాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని, గడిచిన ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యానికి గురైన పశువుల బీమా అంశాన్ని తమ ప్రభుత్వం ప్రాధాన్యంగా తీసుకున్నదని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2025-26 సంవత్సరానికి సంబంధించి 1.76 కోట్ల గొర్రెలు, 55 లక్షల మేకలతో కలిపి మొత్తం 2.31 కోట్ల జీవాలకు ఉచితంగా నట్టల నివారణ మందులు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. జూన్ 26 నుంచి జూలై 10 వరకు ఈ సామూహిక మందుల పంపిణీ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. రైతులు సాంప్రదాయ సాగుకు పరిమితం కాకుండా లాభసాటి పంటల వైపు దృష్టి సారించాలన్నది ప్రభుత్వ ఆకాంక్ష అని మంత్రి స్పష్టం చేశారు. వ్యవసాయంలో ఆధునిక పద్ధతులను ప్రవేశపెట్టి డ్రిప్, స్ప్రింక్లర్ల వంటి పరికరాలపై 90% సబ్సిడీ అందించేందుకు చర్యలు తీసుకున్నామని తెలిపారు. ఫామ్ ఆయిల్, కోకో వంటి ఆర్థికంగా లాభదాయకమైన పంటల సాగు చేయడం ద్వారా ఎకరానికి సంవత్సరానికి 2 లక్షల రూపాయల ఆదాయం పొందవచ్చునని వివరించారు. అంతర పంటలుగా సాగు చేయడం వల్ల తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందవచ్చని సూచించారు. రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి నగదు చెల్లింపులు 24 గంటల్లోనే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయని, ఇది ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనమని మంత్రి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంయుక్త సంచాలకులు కంచరాన రాజగోపాల్, టెక్కలి ఉప సంచాలకులు పోతనపల్లి చంద్రశేఖరరావు, పశుసంవర్ధక శాఖ అధికారులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, సహకార సంఘాల నాయకులు, పశు వైద్యులు, మండల సిబ్బంది పాల్గొన్నారు.
చేసి డ్రిప్ స్ప్రింక్లర్ పెట్టుకొని 4 సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఇంట్లో నుంచే మీరు ఆ తోటంతా చూసుకోవచ్చు. 4 సంవత్సరాల్లో 3 సంవత్సరాలు దాని మీద ఏమీ రాదు. 3 సంవత్సరాల తర్వాత పంట స్టార్ట్ అవుతుంది. సంవత్సరానికి 2 లక్షలు ఎకరాకు ఆదాయం వస్తుంది. అందులో ఇప్పుడు కొత్తగా కోకో అని కొత్తగా వచ్చింది, చాక్లెట్లు తయారు చేస్తారు, ఇంటర్ పంటగా వేస్తున్నారు, దానివల్ల ఇంకొక లక్ష వస్తుంది. ఇలాంటి వినూత్నమైన ఆలోచనతో వెళ్ళకపోతే రైతు బాగుపడ్డు. దీనికి తోడు పేదరికం నిర్మూలించాలంటే ప్రధానమైనటువంటి మార్గం పాడి పరిశ్రమ. చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఇంటికి ఒక 10 గొర్రెలో మేకలో లేకపోతే ఒక ఆవో ఒక గేదో ఉంటే తప్ప ఎవరికి ఆర్థికంగా ఇబ్బంది జరుగుతుందని ఆలోచనతో ఆ కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఒక 10 గొర్రెలుంటే లేకపోతే ఒక ఆవో గేదుంటే 2 రకాలుగా ఉపయోగపడతాయి. వారికి ఆదాయం వస్తుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ముసలాళ్ళకి ఇంకేం పని లేదు, ఇంట్లో ఉంటారు. అదే గొర్రెలున్న ఆవులున్నా బయట తిరుగుతారు, వాళ్ళకు కూడా చాలా వరకు శారీరకంగా వారికి కూడా మంచి జరుగుతుంది. అందుకే ఈ ఆలోచనలతో మేము ముందుకెళ్తున్నాం. ఒక సంవత్సరం అయింది.
ఈ సంవత్సరంలో చాలా కష్టాలు వచ్చాయి, చాలా ఇబ్బందులు వచ్చాయి, చాలా సమస్యలు వచ్చాయి. నేను చూశాను కాబట్టి నాకు తెలుసు. వచ్చినా సరే ఎక్కడ దేనికి కూడా లోటు లేకుండా, ఇటు నేను వచ్చేసరికి గత ప్రభుత్వంలో ఏమైనా ఆవులు కానీ గేదెలు కానీ దూడలు కానీ చచ్చిపోతే ఇన్సూరెన్స్ చేయలేదు, ప్రభుత్వం నుంచి కూడా సాయం చేయలేదు. నేను వచ్చి ఒకేసారి అప్పటి వరకు ఏవైతే గేదెలు కానీ ఆవులు కానీ చచ్చిపోయాయో 103 కోట్ల రూపాయలు ఒకేసారి రిలీజ్ చేశాను. ప్రభుత్వానికి బడ్డనే. అదే మనం ఇన్సూరెన్స్ చేయించగలిగితే మనకింత బడ్డన్ ఉండదు. అందుకే ఈ సంవత్సరం ఇన్సూరెన్స్ గొర్రెలకు కానీ మేకలకు కానీ ఇన్సూరెన్స్ చేయిస్తున్నాం. పశువులకు కూడా ఇన్సూరెన్స్ చేయించి ఎక్కడైనా సరే ఒక మేక ఆవో ఏది చనిపోయినా ఇమీడియట్ గా ఆర్థిక సహాయం అందించడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. రైతుకి ధాన్యం డబ్బులు మీరు నేను ఊహించలేదు, 24 గంటల్లో వేసాం. పాత బాకీలన్నీ తీర్చాం. ఎన్నికల్లో కొంతమంది అయితే అసలు తెలివి ఉందా తెలివి లేదో, ఈ రాష్ట్రంలో ఉన్నారో లేదో తెలియదు. ఇప్పుడు కూడా సంవత్సరం అయింది ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఎన్ని బాధలున్నా ఎన్ని అవస్థలున్నా మీ అందరికీ తెలుసు, పెన్షన్లు పెంచాం. మళ్ళీ ఈరోజు విడో పెన్షన్స్ మొన్న 12వ తారీఖు ఇవ్వాలి. మనం ఇమీడియట్ గా కడితే అన్నా క్యాంటీన్లు ఈరోజు 200 అన్నా క్యాంటీన్లు ప్రతి నియోజకవర్గానికి ఒకటి చొప్పున ఇచ్చి పేదవాడికి 5 రూపాయలకి భోజనం పెట్టే కార్యక్రమం చేస్తున్నాం.
Very good sir.
ఈరోజు రైతులు ఉన్నారు, రైతులకు వ్యవసాయ పరికరాలు ఎప్పుడూ లేదు, మొన్నే స్టార్ట్ చేశాం. ఈ సంవత్సరం ట్రాక్టర్లు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ విధంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పాం, ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చాం. దానివల్ల కూడా సమస్య వచ్చింది. మేము ముందు డబ్బు కట్టుకుంటున్నాం, మాకు తర్వాత అకౌంట్లో పడుతుందని. వచ్చే నెల నుంచి ఆ సమస్య లేదు, ముందే మీ గ్యాస్ సిలిండర్ డబ్బులు మీ అకౌంట్లో పడేస్తాం, మీరు గ్యాస్ కొనుక్కుంటారో లేదో మీ ఇష్టం అది. ఆ సమస్య కూడా పరిష్కరిస్తున్నాం. రేపు ఆగస్టు 15కి కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు వేస్తామని చెప్పింది, వాళ్ళు పోస్ట్ పోన్ చేశారు. రేపు జూలై ఫస్ట్ వీక్ లో కేంద్ర ప్రభుత్వం 2000 ఇస్తే అదే రోజు మేము 5000 కలిపి 7000 రూపాయలు మొదటి విడతలో ఇస్తాం. మళ్ళీ రెండో విడత కేంద్ర ప్రభుత్వం 2000 ఇస్తే మరొక 5000 ఇస్తాం. మూడో విడతలో కేంద్ర ప్రభుత్వం 2000 ఇస్తే ఒక 4000 కలిపి ఇచ్చిన మాట ప్రకారం సంవత్సరానికి 20,000 రైతుకు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయించాం. అదేవిధంగా ఈరోజు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు, ఆటో వాళ్ళు కూడా బస్సులు ఉచితంగా ఉంటే ఆటోలకు నష్టం జరుగుతుంది.
అంటే 31. 3,30,000.
అందుకే ఆటో వాళ్ళకు కూడా అదే రోజు ఇబ్బంది లేకుండా ఆర్థిక సహాయం ఏదో ఒకటి చేయాలని ఆలోచన చేస్తున్నాం.
3,30,000 రా.
అది కూడా చేసి వాళ్ళకు కూడా న్యాయం చేస్తాం.
3,30,000 నేను ప్రింట్ తీయించురా ప్రింట్.
ఒక్కొక్కటి ఎన్ని సమస్యలున్నా అన్నీ పరిష్కరిస్తున్నాం.
ఒక మాట మాట్లాడు
దీంతో పాటుగా అభివృద్ధి కూడా చేస్తున్నాం.
సార్, ఒక మాట ఆడుతున్నా.
5 సంవత్సరాలు ఎక్కడైనా కాలువల్లో మట్టి తీసారా?
ఏటంత నన్ను నేను నా నియోజకవర్గం అయితే
చెరువు పనులు అయ్యాయా? గ్రామాల్లో రోడ్లు వేసారా? రైళ్లు కట్టారా?
నా నియోజకవర్గం మాట్లాడుతామని అనుకుంటున్నాను.
ఏం చేశారు? ఏమీ లేదు. ఈరోజు ఒక పక్క సంక్షేమం చేస్తూ ఒక పక్క అభివృద్ధి కూడా.
నేను నా నియోజకవర్గం అనుకుంటున్నాను.
ఇంకొక శుభవార్త, మనం ఎన్ఆర్జీఎస్ పనులు చేశాం. దానికి కూడా 1200 కోట్లు రిలీజ్ చేశారు. నిన్నే కమిషనర్ గారు చెప్పారు, సార్ ఈవేళ నైట్కు రేపటి నుంచి అకౌంట్లో పడతాయి, అయితే ఫిబ్రవరి వరకు ఇచ్చారు. మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాం, మిగిలిన డబ్బులు కూడా వీలైనంత తొందరగా వస్తే మళ్ళీ ఎన్ఆర్జీఎస్ మన నియోజకవర్గంలో మళ్ళీ 200 కోట్లు మంజూరు చేశాం.
అంటే నా
ఇంకొక అదృష్టం ఏమిటంటే, నేను ఆ రోజు టెక్కలి ఒక రోల్ మోడల్గా ఉండాలి, నాకు ఓట్లు వేసినా వేయకపోయినా, నాకు సహకరించినా సహకరించకపోయినా ప్రతి గ్రామానికి తారు రోడ్డు ఉండాలని ఆ రోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ స్కీమ్ కింద 54 రోడ్లు మంజూరు చేశాను. ఒకసారి టెండర్లు అయ్యా, ఎర్త్ వర్కులు చేశాం, ఒక రోడ్డు 2 రోడ్లు వేసాం. ఎలక్షన్ మారింది, 5 సంవత్సరాలు ఆపేశారు. నేను మళ్ళీ అవన్నీ బతికించాను. నిన్ననే ఆర్డర్ కూడా వచ్చింది, అది కూడా మన పోర్టు విశ్వసముద్రం వాళ్ళకి వచ్చింది. వాళ్ళతో కూడా మాట్లాడి మళ్ళీ అన్ని రోడ్లు, ఉదాహరణకి బడ్డిపేట మనకు ఓట్లు పడదు కానీ తారు రోడ్డు అయ్యా, సరియా బడ్డిపాడు ఓట్లు పడదు కానీ తారు రోడ్డు వేస్తా. ఈరోజు నూకపేట, ఏ గ్రామం మీరు చూసుకోండి, అన్ని గ్రామాలకి మళ్ళీ 54. ఎరకీపేట మొన్న వెళ్ళాం, సరియాపల్లి నుంచి ఎరకీపేట, అది ఎప్పుడో ఫౌండేషన్ వేసాం, మళ్ళీ ఆ రోడ్డు వచ్చింది. ఇవన్నీ 54 రోడ్లు మళ్ళీ వచ్చాయి. నేను వచ్చిన సారల్లా ఒక జాతరలాగా మొన్న నందిగామ మండలంలో 6 గంటలు ఒక 20-30 విలేజ్లు వెళ్ళాను. సమయం నాకు తక్కువ ఉన్నా నేను వచ్చి ఈ మధ్యన మళ్ళీ అన్నీ ప్రారంభించి ఇది ఒక రోల్ మోడల్గా తయారు చేసే కార్యక్రమం తీసుకుంటామని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనందరం కూడా ఒక బాధ్యతగా పనిచేయాలి, చేసినవి చెప్పుకోవాలి.
ఒక్క విషయం పెట్టి మాట్లాడుతున్నా. ఒక్క విషయం పెట్టి మాట్లాడు. మాట్లాడుతుంటే సరే సార్.
చేసిన చెప్పుకోకపోతే ఫలితం రాదు. అందుకే రేపు 29న మళ్ళీ ఒక మీటింగ్ స్టేట్ లెవెల్లో పెట్టి 1వ తారీఖు నుంచి ఇంటింటికి వెళ్ళి ఈ సంవత్సరంలో మనం చేసినవన్నీ చెప్పే కార్యక్రమం కూడా తీసుకోవాలి. ఇవన్నీ చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం, నోరు లేనటువంటి మూగల జీవులకి మెట్టలు నివారించడానికి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించాం. దీన్ని యాదవులందరూ ఉపయోగించుకోండి. ఒకవేళ